హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈ వారం కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్లో ప్రీ ఫినాలే అయితే జరగబోతుంది. ప్రీ ఫినాలే అంగరంగ వైభవంగా అయితే నిజంగా సూపర్ డూపర్ హిట్గా అయితే జరగబోతుందని అర్థమైపోతుంది. వీళ్ళు వేసుకునే కాస్ట్యూమ్తో కన్నుల పండగగా అందరూ అయితే వచ్చేసారని చెప్పాలి. సో వీళ్ళంతా ఒకరికి ఒకరు గిఫ్ట్స్ ఇచ్చుకుంటూ అలాగే వాళ్ళ యొక్క జర్నీని చెప్తూ చాలా హ్యాపీగా చాలా సంతోషంగా నిజంగానే ఈ యొక్క ఎపిసోడ్ని అయితే గడుపుతున్నారని చెప్పాలి. అలాగే వీళ్ళందరినీ చూసినప్పుడు మనకు కూడా సంతోషంగానే ఉంటుంది కదా. అలాగే ఇన్ని వారాల వీళ్ళ జర్నీలో మీకు ఎవరి జర్నీ బాగా నచ్చిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఎపిసోడ్ మొత్తం కూడా I mean అన్ని ఎపిసోడ్స్లో ఏ ఎపిసోడ్ బాగా నచ్చిందో కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ వారం అయితే దేబ్జాని అయితే ముద్దు ముద్దు మాటలతో చూడు ఇమ్ము, నీవు అంటే చూస్తూనే ఉన్నాను అని చెప్పేసి ఇమ్మాన్యుయల్ చెప్తుంటాడనమాట. నువ్వు అక్కడ ఓడిపో ఇక్కడ ఓడిపో అని ఇట్లా ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటే నువ్వు అలా చెప్తే నేను ఎందుకు చేస్తాను అన్నట్టుగా ఇమ్మాన్యుయల్ కూడా తన మాటల్ని ఇమిటేట్ చేస్తుంటాడు. అందరూ అయితే చాలా నవ్వుకుంటూ ఉంటారనమాట తన ముద్దు ముద్దు మాటల్ని బట్టి. సో అలాగే ఇక రోహిణి అయితే అమర్ మీద చేతులుంచి వీడి బ్రెయిన్లో ఏమని అనుకుంటున్నాడో దాన్ని బయటికి తీయాలి అని చెప్పేసినప్పుడు ఇంకా విష్ణుప్రియ అయితే ఏదో భూ ఏదో మంత్రం చదువుతున్నట్టుగా అక్కడైతే మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా రోహిణి అయితే తన బ్రెయిన్లో అమ్మాయిల మధ్యలో తను ఉన్నట్టు ఒక ఫోటోనైతే చూపిస్తూ ఉంటారనమాట. ఇది చూసి కూడా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. సో అమర్ని వచ్చేసి బాగా ఏడిపిస్తూ ఉంటుంది శ్రీముఖి. సో ఈ ఫోటో తీసింది తన ఫ్రెండ్ అయిన మానసే అని చెప్పేసి మానస్ని కూడా ఏడిపిస్తూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ గురించి చెప్పుకుంటూ చాలా ఫన్ అయితే క్రియేట్ అవుతుంది. అలాగే గేమ్స్ కూడా ఏం తక్కువేం కాదండి, ఎందుకంటే ఇక లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసినట్టే కాబట్టి గేమ్స్ కూడా ఎక్కడా తగ్గకుండా అమ్మాయిలా అబ్బాయిలా అనేటట్టుగా అసలుకి ఈసారి గేమ్స్ అయితే చాలా బాగా ఉండబోతున్నాయని నాకైతే అర్థమైపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి విష్ణుప్రియకి పృథ్వీ అయితే ఒక గిఫ్ట్ ఇస్తాడు. ఆ మినీ పృథ్వీని నీకు ఇస్తున్నాను అన్నట్టుగా. ఇంకా మన విష్ణుప్రియ సంగతి తెలిసిందే కదా, మీ మినీ పృథ్వీ అంటే బొమ్మ కాదు, ఇంకొక విధంగా వస్తుంది, అంటే బేబీ లాగా వస్తుంది అన్నట్టుగా చెప్పేస్తుంది. అందరూ నవ్వుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మానస్ వచ్చేసి తేజు కోసం ఫ్లవర్స్ తీసుకొని వస్తాడు. మంచి అమ్మాయిలాగా తనని డెకరేట్ చేస్తా చేసి చూడాలని ఉంది అని చెప్తే తనకి ఫ్లవర్స్ అన్నీ పెట్టేస్తారనమాట. ఇంకా బిగ్ బాస్ నిఖిల్ కాకుండా ఇంకొక నిఖిల్ ఉన్నాడు కదా, తను వచ్చేసి అందరి కోసము నేను ఒక టేబుల్ని బుక్ చేస్తున్నాను, మనమే ఫినాలీలో గెలిచేది అన్నట్టుగా. అప్పుడు ఇమ్మాన్యుయల్ అన్నా నీకు సైడ్ బిజినెస్ ఇది కూడా ఉందా అని చెప్పేసి తనను కూడా జోక్స్ వేసి అందరినీ నవ్విస్తూ ఉంటాడు. ఇలా చాలా ఫన్ ఫన్గా జరిగే ఈ యొక్క కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్ అయితే ఇంకొక టూ వీక్స్లో ఎండ్ అయిపోతుందంటే కొంచెం బాధగా ఉన్నా నెక్స్ట్ వచ్చే ప్రోగ్రామ్ కోసం నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను. మీరంతా కూడా వెయిట్ చేస్తున్నట్లయితే చక్కగా దీన్ని హ్యాపీగా ఎండ్ చేసిన తర్వాత
నెక్స్ట్ ప్రోగ్రామ్తో మళ్ళీ స్టార్ మా అయితే మన ముందుకు వచ్చేస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.